Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు మన వీడియోలో రేపే mahalaya amavasya. ఈ amavasya రోజున చేయవలసిన పనులేమిటో, చేయకూడని పనులేమిటో ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. భాద్రపద మాసంలో చివరి రోజు వచ్చే అమావాస్యను mahalaya amavasya లేదా పితృపక్ష amavasya అంటారు. పితృదేవతల రుణం తీర్చుకోవటానికి ఈరోజు చాలా ముఖ్యమైనదని చెప్పవచ్చు. ఈ ఏడాది అక్టోబర్ 2వ తేదీన మహాలయ అమావాస్యను జరుపుకోనున్నారు. ఇది పితృపక్ష ముగింపును సూచిస్తుంది. ఈ రోజున మరణించిన పితృదేవతలకు తర్పణం చేస్తారు. గతించిన పెద్దలను తలుచుకొని mahalaya amavasya రోజున శ్రాద్ధ కర్మలు చేయటం ద్వారా పితృదేవతల ఆశీస్సులు కలగటంతో పాటు శుభ ఫలితాలను పొందవచ్చు. మహాభారతంలో సైతం mahalaya amavasya గురించి ప్రస్తావించారంటే ఈ రోజుకు ఎంతో ప్రాధాన్యత ఉందో సులువుగా అర్థమవుతుంది. మహాలయ పక్షం ఆచారాలను పాటించే వాళ్ళు కొంతమంది ఉంటే పాటించని వాళ్ళు మరికొందరు ఉంటారు. మన పూర్వీకులు చేసిన కొన్ని దోషాల వలన తర్వాతి తరం వారు కష్టాలు పాలవటం, పాపాలను మూటగట్టుకోవటం జరుగుతుంది. పితృదోషాల వల్ల జీవితంలో కష్టాలను ఎదుర్కొంటారు. కష్టాలు ఎదురైనప్పుడు వారి జాతకంలో ఇటువంటి దోషాలను సులభంగా గుర్తించవచ్చని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. ఒక వ్యక్తి జీవితంలో దోషాలు ఉన్నప్పుడు వివిధ రకాలుగా సమస్యలను ఎదుర్కొంటారని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఉదాహరణకు పనుల్లో అవాంతరాలు, పనులు అసంపూర్తిగా పూర్తి అవటం, ఇంటా బయట గౌరవ మర్యాదలను కోల్పోవటం, అతి చిన్న వయసులోనే వైధవ్యం ఏర్పడుతుంది. కుటుంబంలో కలహాలు, మానసిక ఆందోళనను ఎదుర్కొంటారు. పిల్లల వల్ల సమస్యలు, పిల్లల పుట్టకపోవటం వంటి సవాళ్లను ఎదుర్కొంటారని నిపుణులు చెబుతున్నారు. ప్రతి కుటుంబంలో సభ్యులు తమ జీవితంలో రుణం తీర్చుకోవాలి. అప్పుడే చనిపోయిన మన పెద్దల నుండి పూర్తి ఆశీస్సులు పొందుతారని, ముక్తి, మోక్షం లభిస్తుందని అంటారు. పితృరుణం తీర్చుకోకపోతే వారికి దోషాల నుండి విముక్తి లభించదని ఆధ్యాత్మిక నిపుణులు చెబుతున్నారు. పెద్దల ఆరాధనకు అనుకూలమైన రోజు mahalaya amavasya. మహాలయ పక్షం చేయని వారికి అశుభం జరుగుతుందని పండితులు తెలియజేస్తున్నారు. అలాగే ఈ mahalaya amavasya రోజు కొన్ని పనులు చేయటం వల్ల దోషాలు తొలగిపోవటంతో పాటు వారి ఆశీస్సులతో అదృష్టం పొందుతారు. ఈ mahalaya amavasya రోజున పూర్వీకులను స్మరించుకోవటం, పవిత్ర గంగా స్నానం, నదీ స్నానాలు చేయటం, మన పూర్వీకుల శాంతి కోసం పూజలు చేస్తే వారి ఆశీర్వాదం పొందుతారు. అలాగే నదుల్లో తర్పణాలను వదలటం ద్వారా దోషాలు తొలగిపోతాయి. కాకులకు, కుక్కలకు, చీమలకు ఆహారాన్ని అందించటంతో చనిపోయిన మన పూర్వీకుల నుండి అనుగ్రహం లభిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి.
mahalaya amavasya రోజున చనిపోయిన వారికి వారి పేరు మీద అన్నదానం, దాన ధర్మాలు చేస్తే మంచిదని చెబుతున్నారు. దీనితో పాటు బ్రాహ్మణులకు భోజనం పెడతారు. ఇలా వడ్డిస్తే ఆహారం నేరుగా చనిపోయిన మన పూర్వీకులకు అందుతుందని చాలామంది నమ్మకం. మహాలయ అమావాస్యను సర్వపితృ అమావాస్య అని కూడా పిలుస్తారు. ఈ రోజున చనిపోయిన వారి కోసమే కేటాయిస్తారు. ఈ రోజున మనం చేసే పూజలను స్వీకరించడానికి మన పూర్వీకులు భూమి మీదకు వస్తారని, వారి కుటుంబంలోని వారిపై ఆశీస్సులు కురిపిస్తారనే నమ్మకం ఉంది. amavasya రోజు ఎవరైతే వారి కుటుంబం చనిపోయిన వారి పితృదేవుళ్లను గుర్తు చేసుకొని పిండ ప్రదానం, తర్పణాలను వదులుతారో వారికి పితృదేవతల ఆశీస్సులు మెండుగా ఉంటాయని చెబుతున్నారు. mahalaya amavasya రోజున పితృదేవతల ఆత్మశాంతి కోసం వారికి నచ్చిన విధంగా పూజలు, తర్పణాలు చేయటం ద్వారా దోషాలు, శాపాలు తొలగిపోతాయి. పితృరుణాలు ఉన్న కుటుంబాలలో చెడు ఫలితాలు కలిగే అవకాశాలు ఎక్కువగా ఉండటంతో పాటు చేపట్టిన పనులకు ఊహించని ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. పూర్వీకుల ఆత్మలకు మోక్షం కలిగించాలని భావించే వాళ్ళు ఈ పనులు ఖచ్చితంగా చేస్తే మంచిది. పితృదేవతల ఆరాధన వల్ల దేవతలను పూజించటం కంటే ఎన్నో రెట్లు ఎక్కువగా పుణ్యఫలం పొందే అవకాశాలైతే ఉంటాయి. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.